హైదరాబాద్ - విజయవాడ N H sixty five పై రాకపోకలు యథావిధిగా కొనసాగుతున్నాయి. ఎన్టీఆర్ జిల్లా గరికపాడు దగ్గర కొత్త బ్రిడ్జ్ పై నుంచి వాహనాలు వెళ్తున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ అందిస్తారు.
అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారిపై వాహనాల రాకపోకలకు పోలీసులు అనుమతించారు. ఈ నేపథ్యంలోనే రాత్రి నుండి కూడా వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం వాహనాల సంఖ్య సంఖ్య మామూలుగానే వెళ్తున్న పరిస్థితి ఉంది. గత కొద్ది రోజుల నుంచి కూడా ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు పాలేరు వాగు పొంగి పొరలడంతో హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళే వెళ్ళే దానికి సంబంధించి గరికపాడు వద్ద ఉన్న బ్రిడ్జి కూలిపోయింది. ఈ నేపథ్యంలోనే వాహనాల రాకపోకలను పూర్తిగా పోలీసు అధికారులు నిలిపివేశారు. మరోవైపు దీంతో పాటుగా కోదాడ నల్లబండగూడెం వద్ద వరద నీరు భారీగా చేరడంతో అరవై ఐదు నెంబర్ జాతీయ రహదారిపై పూర్తిగా వాహనాలు నిలిపేశారు, దారిని మళ్లించారు. నల్గొండ జిల్లా నార్కట్పల్లి నుండి వాహనాలన్నీ కూడా డైవర్ట్ చేశారు. అక్కడి నుంచి నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల మీదుగా విజయవాడ వైపు ఒక రెండు రోజుల పాటు వాహనాలు డైవర్ట్ చేసిన పోలీసులు రహదారిపై ఉన్న వరద తగ్గడంతో నిన్న సాయంత్రం నుంచి కూడా వాహనాలను అనుమతిస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు గరికపాడు వద్ద ఉన్న బ్రిడ్జ్ కూలిపోవడంతో ప్రస్తుతం ఆ రూట్లో వాహన రాకపోకలన్నీ కూడా నిలిపివేశారు. ప్రస్తుతం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లేందుకు గరికపాడు వద్ద ఉన్న బ్రిడ్జిలో బ్రిడ్జిలో మాత్రమే దాన్ని రెండు వైపుల వాహనాలను అనుమతిస్తున్న పరిస్థితి. పోలీసులు దానికి మధ్యన బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలు ఒక ఒకవైపుగా, హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలు మరొక వైపుగా వెళ్లే విధంగా అయితే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ప్రస్తుతం మనం కూలిపోయిన బ్రిడ్జి ప్రాంతంలో ఉన్నాం. గతంలో మనం చూస్తున్న ఈ బ్రిడ్జి హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలు మాత్రమే ఈ బ్రిడ్జి మీదకి వెళ్లాల్సి ఉండేది, ఈ మార్గం గుండా వెళ్ళేవి. కానీ గడిచిన కొద్ది రోజులుగా భారీగా నీరంతా కూడా డ్యాంకి పైకి ఈ బ్రిడ్జి పై వైపు పై వైపు రావడంతో వరద ఉధృతంగా ఉండడంతో కోతకు గురైంది. ఒక్కసారిగా ఈ బ్రిడ్జి కుప్పకూలిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇటు వాహనాలు రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిపివేస్తారు. ప్రథమ ప్రమాదకరంగా ఈ ఈ ఈ పాలేరు వాగు ఈ గరికపాడు వద్ద నుంచి ప్రవహిస్తుండడంతో ఇటు మొదటగా వాహనాల రాకపోకలను నిలిపివేసి ఆ తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి వాహనాలన్నీ కూడా వెళ్లకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టం చేశారు. మనం ఆ విజువల్స్లో కూడా చూడు చూడొచ్చు. క్లోజ్ ఒకవైపు కంప్లీట్గా బ్యారికేడ్లు పెట్టారు. బ్యారికేడ్లు పెట్టడంతో పాటు ఇసుక బస్తాలతో అటువైపు వెళ్ళి ఎవరు కూడా రాకుండా దాన్ని పూర్తిగా క్లోజ్ చేసిన పరిస్థితి ఉంది. ఈ వైపు మాత్రం పూర్తిగా వేగంగా వరద వరద రావడంతో కోతకు గురైన మట్టంతా కొట్టుకుపోవడంతో ఒక్కసారిగా కుప్పకూలింది. ప్రస్తుతం ఈ మార్గాన్ని మూసివేశారు. ప్రస్తుతం విజయవాడ వైపు వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి. కొత్త బ్రిడ్జి పైనే ఇటు విజయవాడ వైపు కావచ్చు, అటు హైదరాబాద్ వైపు వాహనాలు వెళ్లే విధంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేశారు. త్వరలోనే మరమ్మతు పనులు పూర్తి చేసి సాధారణంగా విజయవాడ నుంచి విజయవాడ వైపు వెళ్లే వాహనాలను పునరుద్ధరించే పునరుద్ధరించే విధంగా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కొత్త బ్రిడ్జి పైనే వాహనాలు రెండు వైపులా ఇటు విజయవాడ వైపు ఇటు హైదరాబాద్ వైపు వాహనాలు రాకపోకలు అయితే కొనసాగుతున్నాయి. గరికపాడు నుంచి కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV.